Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ సుజాత లేచి వెళ్ళి బయట మొత్తం చూస్తుంది. భూమి ఎక్కడా కనిపించదు. బయట నిన్నటిలా పెద్ద ముగ్గు కూడా లేదు. కిచెన్లో చూస్తుంది, అక్కడ కూడా లేకపోయేసరికి ఇంకా లేవలేదేమో అనుకుంటుంది. కానీ తన పనులు చేస్తాను అన్నది గుర్తుకొచ్చి సరే చూద్దాం అని అనుకుని వెళ్ళి ఆర్యన్ వాళ్ళ రూమ్ డోర్ కొడుతుంది. చాలాసేపు కొట్టాక ఆర్యన్కి మెలకువ వచ్చి భూమి వైపు చూస్తాడు. భూమి ఉలుకు పలుకు లేకుండా అలానే పడుకునింది. ఆర్యన్ లేచి భూమి దగ్గరికి వెళ్ళి భూమిని పిలుస్తాడు. కానీ భూమి నుంచి ఎటువంటి కదలిక లేకపోయేసరికి మళ్ళీ గట్టిగా పిలుస్తాడు. అయినా పలకకపోయేసరికి కోపం వచ్చి భూమి చేయి గట్టిగా పట్టుకుని కుదుపుపోతాడు. కానీ భూమి ఒళ్ళు వేడిగా తగిలేసరికి జ్వరం వచ్చినట్టుంది అని అనుకుని తనని లేపి బెడ్ పైన పడుకోబెట్టి దుప్పటి కప్పి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా సుజాతను చూసి ఏంటి మా పొద్దున్నే అని అంటాడు. ఏంట్రా తలుపు తీయడానికి ఇంతసేపు అంది. హా, నువ్వు వస్తావని లేచి కూర్చుని ఎదురు చూస్తూ ఉంటారా, నిద్ర మెలకు రావద్దు. అబ్బో నా కొడుకు కూడా జోకులు వేస్తున్నాడే అంది. అదేం లేదులేమ్మా, ఎందుకు వచ్చావు చెప్పు. ఏరా నీ రూమ్ దగ్గరికి కూడా నేను రాకూడదా అంది. అలా కాదమ్మా, ఏ ప పర్పస్ పైన వచ్చావో చెప్పు అంటే ఏదో ఒక పర్పస్ పైన రావాలని రూమ్లోకి అంది. అమ్మా తల్లి, పొద్దు పొద్దున్నే నీతో వాదించే ఓపిక నాకు లేదు అన్నాడు. అంటే మధ్యాహ్నం ఓపిక వస్తుందా? అబ్బా లోపలికి రామ్మా అన్నాడు. అని లోపలికొచ్చి భూమిని చూస్తుంది. భూమి అలా పడుకొని ఉండడం చూసి ఏంట్రా నేనంతలా దబదబా తలుపులు కొట్టిన భూమి లేలేదా అంది. తను లేస్తే నేనెందుకు వచ్చి తీస్తాను తలుపు ఆ అంది. అంటే తనే వచ్చి తీస్తుంది కదా. మరి మనం మాట్లాడుతున్నా అట్లీస్ట్ కదలడం లేదేంట్రా అంది. ఏమో బాగా నిద్రపోతున్నట్టుంది. ఇది మార్నింగ్ రా, అంతలా నిద్రపోదు, తను త్వరగా లేస్తుంది కదా, మరెందుకు లేయట్లేదు అన్నాడు. అదే కదా అని వెళ్ళి భూమిని పట్టుకుంటుంది. తన ఒళ్ళు కాలడం చూసి ఒరేయ్ ఏంట్రా ఒళ్ళు ఇంతలా కాలిపోతుంది, ఫీవర్ వచ్చిందేమో అన్నాడు. అంత లైట్గా చెప్తావేంట్రా, వెళ్ళు వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయి అంది. హా సరే అని చెప్పి వెళ్ళి డాక్టర్కి కాల్ చేసి వస్తాడు ఆర్యన్. ఏరా ఏమన్నారు డాక్టరు? వస్తానన్నారమ్మా. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీళ్లు క్లాత్ తీసుకొని వస్తాను. ఓకే. సుజాత నీళ్లు క్లాత్ తీసుకురావడానికి వెళ్తుంది. ఆర్యన్ వెళ్ళి సోఫాలో కూర్చొని భూమిని చూస్తూ ఉంటాడు. భూమి లైట్గా వణుకుతూ దుప్పటి లాక్కుని ముడుచుకొని పడుకుని మూలుగుతూ ఉంటుంది. ఆర్యన్ భూమి వైపే చూస్తూ ఏసీ కొంచెం తగ్గించి వెళ్ళి భూమికి సరిగ్గా దుప్పటి కప్పి తన పక్కన కూర్చుంటాడు. సుజాత వాటర్ క్లాత్ తీసుకుని వస్తుంది. ఏరా ఏంటి నా కోడల్ని అంత దీర్ఘంగా చూస్తున్నావు? ఆర్యన్ సర్దుకుని అదేం లేదమ్మా ఊరికేనే చూస్తున్నాను అంటాడు.
సరేలే, ఇదిగో ఈ క్లోత్ తన తలపైన పెట్టు. వాట్, నేనా అన్నాడు. లేదురా, వెళ్ళి నీ తమ్ముని తీసుకుని వస్తాను, వాడు పెడతాడు. చిచి, చండాలంగా వాడు పెట్టడం ఏంటి? మరి నువ్వు పెట్టనన్నావుగా. అయితే వాడు పెట్టాలా? అయినా వాడు ఇక్కడ లేడుగా. లేడు. మరి ఎలా తీసుకొస్తావు? నీకిన్ని లాజిక్స్ అవసరమా? అయినా వాడు నైట్ వచ్చాడు, సో వెళ్ళి తీసుకొని రానా? అవునా, మరి కనిపించలేదే. వాడు నిద్రపోతున్నాడులే. నువ్వు ఇప్పుడు ఈ క్లోత్ భూమి నుదుటిపైన పెడతావా లేదా? పెడతాలే అమ్మా, నేను గాక నా భార్యకి ఎవరు చేస్తారు అన్నాడు. కదా, ఇందా పట్టు, వెళ్ళి పెట్టు అని ఆర్యన్ చేతికిస్తుంది. ఆర్యన్ అవి తీసుకుని వెళ్ళి భూమి నుదుటిన ఆ క్లాత్ పెడతాడు. ఇంతలో డాక్టర్ వస్తాడు. సుజాత డాక్టర్ని భూమి దగ్గర తీసుకెళ్తుంది. ఆర్యన్ ఒక పక్కన నిల్చుని ఉంటాడు. డాక్టర్ భూమిని చెక్ చేసి నార్మల్ ఫీవరే, ఈ టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది అని చెప్పి టాబ్లెట్లు రాసిచ్చి వెళ్ళిపోతాడు. రేయ్, వెళ్ళి టాబ్లెట్లు తీసుకురారా అంది. దీనికి నేనెందుకమ్మా, డ్రైవర్కి ఇస్తే తెస్తాడుగా. భూమి ఎవరి భార్యరా? నా భార్యనే అమ్మా. అలా కాదమ్మా, భూమికి టాబ్లెట్లు తీసుకురానికి నేను వెళ్తే భూమిని ఎవరు చూసుకుంటారు? అవును కదా, సరే నేను టాబ్లెట్లు తెప్పిస్తాను. ఈ రోజు నుంచి నువ్వు భూమి దగ్గరే ఉండి తనకి బాగా అయిపోయే వరకు నువ్వే చూసుకో. ఏంటి మరి ఆఫీసు? మీ నాన్న నేను చూసుకుంటానులే. ఏంటి నువ్వా అన్నాడు. హలో, మీరు పుట్టక ముందు నేనే మీ నాన్నకి హెల్ప్ చేసేదాన్ని. ఓహో సరేలేమ్మా అన్నాడు. మరి చూసుకుంటున్నావుగా, తప్పుతుందా అన్నాడు. ఏంటి? హా తప్పకుండా అంటున్నానమ్మా అన్నాడు. గుడ్ బాయ్, నేను వెళ్ళి మందులు తెప్పిస్తాను. సరే అమ్మా. సుజాత వెళ్ళిపోతుంది. ఆర్యన్ భూమిని చూస్తూ వెళ్ళి సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంటాడు. భూమి చిన్నగా మళ్ళీ వనకడం చూసి ఏసీ ఆపేసి వెళ్ళి ఇంకొక బ్లాంకెట్ కప్పి తన పక్కనే కూర్చుంటాడు. అయినా భూమి వనకడం చూసి ఆ బ్లాంకెట్లో తను కూడా దూరి తనని హత్తుకుంటాడు. భూమి కూడా ఆర్యన్ని హత్తుకుని కొంచెం స్థిమితపడుతుంది. ఆర్యన్ అలానే భూమి మొహం వైపు చూస్తూ ఉంటాడు. అలానే నిద్రపోతాడు. సుజాత వచ్చి ఇద్దరిని అలా చూసి మురిసిపోయి ట్యాబ్లెట్లు అక్కడ పెట్టి తలుపు వేసుకుని వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అలా ఆర్యన్కి మెలకువ వస్తుంది. లేచి టైం చూసి వామ్మో ఏంటి ఇలా పడుకుండిపోయాను అని అనుకుని భూమి వైపు చూస్తాడు. ఏముందే నీ దగ్గర, నేను అలా అట్రాక్ట్ అయిపోతున్నాను అని భూమి తలపైన చేయి పెట్టి చూస్తాడు. ఇదేంటి జ్వరం చాలా వరకు తగ్గిపోయింది, how is it possible అబ్బా, నేను ట్యాబ్లెట్స్ కూడా వేయలేదే అని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి చిన్నగా కదలడం గమనించి లేచి సోఫాలో సెటిల్ అవుతాడు. భూమి మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. ఆర్యన్ తన వైపే చూడడం చూసి మాట్లాడే ఓపిక లేక దాహం వేస్తుంటే లేవడానికి ట్రై చేస్తుంది. ఆర్యన్ ఏం చేస్తుందా అని చూస్తుంటాడు. భూమి లేవలేక అలానే ఉండిపోతుంది. ఆర్యన్ అది గమనించి లేచి భూమి దగ్గరకు వచ్చి వాటర్ బాటిల్లో అందిస్తాడు.
భూమి ఆర్యన్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఆర్యన్ బాటిల్ మూత తీసి కొన్ని వాటర్ చేతిలోకి తీసుకుని భూమి మొహం పైన ఒక డ్రాప్ పడేలా చేస్తాడు. భూమి తేరుకుని బాటిల్ తీసుకుంటుంది. అంతగా ఫీల్ కాకు, నేనేమీ నీకోసం ఈ పనులు చేయట్లేదు అన్నాడు. భూమి మౌనంగా ఉంటుంది. ఆర్యన్ భూమిని మెల్లగా లేపి ఎత్తుకుని వాష్రూమ్ దగ్గరికి తీసుకుపోతాడు. భూమి లోపలికి వెళ్ళాక ఆర్యన్ కిందికి వెళ్తాడు. వెళ్తూనే అమ్మా అమ్మా అంటూ అరుచుకుని వెళ్తూ ఉన్నాడు. అబ్బబ్బా ఏంట్రా అరుపులు, ఎందుకు అలా అరుస్తున్నావు? భూమి లేచిందమ్మా, తనకి తినడానికి ఏమన్నా అంటే మళ్ళీ తన టాబ్లెట్లు వేసుకోవాలిగా అందుకు. అబ్బో భార్య పైన ప్రేమ పొంగిపోతుందే అమ్మా అన్నాడు. సుజాత నవ్వి ఆగు నేను వెళ్ళి తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్తుంది. ఆర్యన్ హాల్లోకి వెళ్తాడు. అక్కడ సోఫాలో ఒక అబ్బాయి కూర్చొని ఉంటాడు. తను కూడా ఆర్యన్కి ఏమాత్రం తీసిపోడు. ఆల్ ఆల్మోస్ట్ అదే హైట్, కాకపోతే ఆర్యన్ కన్నా కొంచెం కలర్ తక్కువ. ఏరా కార్తిక్ నువ్వెప్పుడొచ్చావు అన్నాడు ఆర్యన్. నేను నైట్ వచ్చానన్నయ్యా. ఓహో హా, నువ్వే వదినతో బిజీగా ఉండి ఇప్పుడు బయటకు వచ్చావు అని నవ్వుతాడు. రేయ్ ఆపు, మీ వదినికి ఫీవర్ వచ్చింది. అందుకే అన్నయ్య సేవలు చేస్తున్నాడు. అబ్బా రేయ్ ఆపు, అమ్మా అయిందా అని అరుస్తాడు. అవుతుందిలే అన్నాడు కార్తిక్. సరే గాని ఎగ్జామ్స్ ఎలా రాసావు? బాగానే రాశాను అన్నయ్య. హా మరి నెక్స్ట్ ఏంటి? ఏముంది, కొన్ని రోజులు ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆ తర్వాత? తర్వాత సంగతి మళ్ళీ ఆలోచిస్తాను అన్నాడు. మరి కంపెనీకి ఎప్పుడు వస్తావురా? అబ్బా వస్తానులే అన్నయ్య, ఇంతకీ వదిన్ని ఎప్పుడు చూపిస్తున్నావు అన్నాడు కార్తిక్. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడు రా అన్నాడు ఆర్యన్. ఇప్పుడు వద్దులే, నేను ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత వస్తా అన్నాడు కార్తిక్. సరే కానీ చెల్లి ఎప్పుడు వస్తుంది? తనకి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అట, మేబీ రేపు లేక ఎల్లుండి వస్తుంది. సరే అని ఆర్యన్ కిచెన్లోకి వెళ్ళిపోతాడు. కార్తిక్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. అమ్మా ఏం చేస్తున్నావు? డ్యాన్స్ చేస్తున్నాను రా. అబ్బా చెప్పమ్మా. ఇడ్లీ పెడుతున్నాను. అయ్యిందా? హా ఇదిగో ఈ ప్లేట్ తీసుకెళ్ళు. సరే అని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. భూమి బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఆర్యన్ పక్కనే టేబుల్లో ఉన్న ఇడ్లీని చూపించి నాకిప్పుడేం వద్దు అని అంటుంది. ఆర్యన్ లేచి వెళ్ళి ప్లేట్ భూమి చేతికి అందిస్తాడు. నాకొద్దన్నానా అంది. ఏయ్ మూసుకొని తిను, ఓవర్ యాక్షన్ చేయకుండా అన్నాడు. భూమి కోపంగా ఆర్యన్ వంకే చూస్తుంది. ఎక్కసకాలాపి తిను అన్నాడు. ఇంకేం చేయలేక రెండు ఇడ్లీ తిని ప్లేట్ పక్కన పెడుతుంది. వాటిని ఏం చేయమంటావు అన్నాడు. మీ ఇష్టం అంది. అవునా, అయితే వాటిని కూడా తిని అన్నాడు. నా వల్ల కాదు. సరేలే ఈ టాబ్లెట్ వేసుకో అని ఒక టాబ్లెట్ అండ్ వాటర్ ఇస్తాడు. భూమి టాబ్లెట్ వేసుకున్నాక టాబ్లెట్ వంక ఆర్యన్ వంక మార్చి మార్చి చూస్తుంది. ఉఫ్ నన్ను విసిగించకుండా వేసుకోవే అన్నాడు. భూమి కామ్గా తీసుకుని వేసుకుంటుంది. ఆర్యన్ వెళ్ళి సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. దానిలో పని చేసుకుంటూ ఉంటాడు. మరి నేను ఎక్కడ పడుకోవాలి?
కళ్ళు దొబ్బాయా, బెడ్ కనిపించట్లేదా, పడుకో అన్నాడు. మరి మీరు సోఫాలో పడుకుంటారా? లేదు. మరి ఎక్కడ పడుకుంటారు? నీ మీద అన్నాడు. ఏంటి అంది. అబ్బా, నువ్వు గనక కామ్గా పడుకోలేదంటూ నీకు బాగలేదని కూడా చూడను, చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు. వామ్మో అనుకుని కామ్గా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఫస్ట్ ప్లానే ఫ్లాప్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా కనుక్కోవాలి, అసలు నా వల్ల అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆర్యన్ వర్క్లో పడిపోతాడు. వర్క్ అయిపోయాక భూమి వైపే చూస్తాడు. ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏం లేదు అంది. అవునా అని డౌట్గా చూస్తాడు. హా అవును, ఏం లేదు అంది. ఆర్యన్ మెల్లగా లేచి భూమి దగ్గరకు వచ్చి బెడ్ పైన కూర్చుంటాడు. ఏ ఏం చేస్తున్నారు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఆర్యన్ భూమి దగ్గరగా వంగి, నిజం చెప్పవే, ఇంత సడన్గా నీకు జ్వరం ఎందుకు వచ్చింది, ఏం చేశావు అని అడుగుతాడు. నే నేనా నేనేం చేశాను, ఏమీ చేయలేదే. అవునా, మరి దేని గురించి భయపడుతున్నావు? నేను దేని గురించి భయపడట్లేదే అంది. ఓడిపోతానని భయపడి జ్వరం తెచ్చుకున్నావా? అలా ఏం లేదు, ఏదో మామూలుగా వచ్చేసింది. ఓహో, మామూలు కూడా కూడా వచ్చేస్తాయా జ్వరాలు? ఏమో నాకొచ్చింది. సరేలే, ఇప్పటికీ నీకు ఇచ్చిన టైంలో టూ డేస్ అయిపోయాయి, ఇంకా మిగిలింది ఫైవ్ డేసే. గుర్తుంది. గుర్తుండి ఏం లాభంలే, ఎలాగో ఓడిపోతావు కదా అన్నాడు. అది నీకెలా తెలుసు? ఎందుకంటే అది ప్రూవ్ చేసుకోవడం నీ తరం కాదు కాబట్టి. అది నువ్వెలా చెప్పగలవు? ఎందుకంటే అవి జరిగే పనులు కాదు కాబట్టి అన్నాడు. అదే ఎందుకు జరగదు అని మీరు అనుకుంటున్నారు అంది. ఎందుకంటే అని ఆర్యన్ ఏదో చెప్పేలోపే కార్తిక్ వస్తాడు. హాయ్ వదినా అన్నాడు. భూమి కార్తిక్ని చూస్తుంది. వాడు నా తమ్ముడు కార్తిక్ అన్నాడు ఆర్యన్. హా అవును, నేను మీ ఫ్యామిలీ ఫోటో చూశాను అంది భూమి. అన్నాడు ఆర్యన్. హలో, నన్ను పట్టించుకుంటారా లేక మీలో మీరే మాట్లాడుకుంటారా అన్నాడు కార్తిక్. మీ గురించి మరిది గారు మాట్లాడుకునేది అంది భూమి. నా గురించా? ఏంటబ్బా అది? ఏం లేదు, ఇంత హ్యాండ్సమ్ మరిది ఉన్నట్టు నాకు చెప్పనే లేదని మీ అన్నయ్యని అడిగాను అంటుంది. హా, తను ఏం చెప్పాడు నాతో? ఏడ్శాడు, వాడికి అంత సేన్ లేదు, ఏదో నన్ను చూసి కాపీ కొట్టి ఇలా తయారయ్యాడు అని చెప్పాడు మీ అన్నయ్య. ఓసిని ఇరికిస్తున్నావే అనుకుంటాడు ఆర్యన్. భూమి ఆర్యన్ వైపు తిరిగి కన్ను కొడుతుంది. ఆర్యన్ నీ పని తర్వాత చెప్తానే అన్నట్టు లుక్కేస్తాడు. మా అన్నయ్య ఎప్పుడూ అంతేలే వదినా అన్నాడు కార్తిక్. హా అవును అని ఒట్టి వేస్ట్ కాడని మెల్లగా అంటుంది. భూ ఆర్యన్ భూమి వైపే చూస్తున్నాడు. అవును కార్తీక్, మా పెళ్ళికి రాలేదేంటి అంది. ఎక్కడ వదినా, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మీ పెళ్ళి పెట్టుకున్నారు, పోనీ ఎగ్జామ్స్ వదిలి వస్తా వచ్చేస్తానంటే ఓ దొబ్బుతున్నారు. అయ్యో సో స్వీట్, నీకు మీ అన్నయ్య అంటే ఎంత ఇష్టం, ఎగ్జామ్స్ కూడా వద్దనుకున్నావు, వీళ్ళే నేను అర్థం చేసుకోలేదు కదా అంది. అవును వదిన, కరెక్ట్గా చెప్పావు, నువ్వు నన్ను భలే అర్థం చేసుకుంటున్నావు. హో thank you thank you అంది. అబ్బా ఏం నవ్వుతూ నటిస్తున్నావే, వీడు పోనీ చెప్తాని సంగతి అన్నట్టు చూస్తున్నాడు ఆర్యన్.
ఆ పీకినవతి అనుకుంటుంది భూమి. కార్తీక్ హహహ అని నవ్వుతున్నాడు. అవును కార్తీక్, నువ్వేం చదివావు? ఎంబీఏ చదివాను వదినా. ఎక్కడా? లండన్లో. ఓహో అంది. ఇలా ఇద్దరూ ఏ పొంతన లేకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆర్యన్ ఈ సోది వినలేక బయటికి పోలేక బాల్కనీలోకి వెళ్తాడు. ఒక రెండంతస్తుల ఇంట్లో ఒక చీకటి గదిలో ఒక చైర్లో ఒకరు కూర్చుని ఊగుతూ హహహా అని వికృతంగా నవ్వుతూ ఉంటారు. నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వను, నువ్వు ఏడుస్తూ ఉండడమే నాకు కావాలి. నువ్వు చివరికి ఏ తోడు లేక దొరకక కుల్లి కుల్లి కృషించిపోవడం నేను కల్లారా చూడాలి. ఆ రోజు తొందరగానే రానుంది. అప్పటి వరకు చిన్న చిన్నగా నిన్ను కృంగతీయాలి అనుకున్నాను, కానీ అవసరం లేదు. నువ్వు ఆల్రెడీ పడుతున్న బాధ చాలు నువ్వు మెల్లగా కృంగిపోవడానికి. అంతవరకు నీకు ఏ క్లూ దొరకవు, దొరకనివ్వను మిస్ భూమి. సారీ, ఇప్పుడు నువ్వు మిస్సెస్ భూమి ఆర్యన్ కదా. హహహ అని గట్టిగా నవ్వుతున్నారు. నీ పతనం త్వరలోనే రానుంది భూమి. అప్పటి వరకు నిన్ను నాకంటే బాగా ఆర్యనే టార్చర్ చేయగలడు. సో ప్రస్తుతానికి నాకు పని లేదు, enjoy the torture of Aryan అని గట్టిగా నవ్వుతారు. ఇక్కడ వీళ్ళ మాటల ప్రవాహం ఇంకా ఆగలేదు. ఆర్యన్ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ అప్పుడప్పుడు అయిపోయిందేమో అని లోపలికి చూస్తూ ఉన్నాడు. ఎంతకీ ఆగిపోని వీరి మాటలను చూసి ఆర్యన్కి విసుగొచ్చి రూమ్లోకి వస్తాడు. రేయ్ పద అన్నాడు. ఎక్కడికన్నయ్యా? అమ్మ ఫోన్ చేసింది, నిన్ను వెంటనే తన రూమ్కి రమ్మంది. ఇంట్లోనే ఉండి ఈ ఫోన్లేంటన్నయ్యా అన్నాడు. అది అంటే నువ్వు తనకి కనిపించలేదంట ఎక్కడా, అందుకే నాకు ఫోన్ చేసింది. అదేదో నాకే ఫోన్ చేయొచ్చు కదన్నయ్యా. వీడు వీడు డౌట్లు. ఇప్పుడు నాకు చేస్తే ఏమైందిరా, నువ్వు ముందు వెళ్ళు, అర్జెంట్ పనేమో. ఓకే అన్నయ్య అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ అలా వెళ్ళగానే ఆర్యన్ హుఫ్ అనుకుంటూ ఊపిరి పీల్చుకొని డోర్ లాక్ వేసి వెనక్కి తిరుగుతాడు. ఎదురుగా భూమి గట్టిగా నవ్వుతూ కనపడుతుంది. నీకు నవ్వెందుకు వస్తుంది అన్నాడు. నవ్వితే వస్తుంది, నీ మొహం ఏం కాదు, అయినా ఆ వాగుడేంటే? నీకు వాడికి నోరు నొప్పి కూడా రాలేదా? ఏం మాట్లాడుకున్నారే అంతసేపు? అబ్బో మా ఆయనకి జలసీనా? జలసీనా నీ బొందన, అంతసేపు మాట్లాడితే మళ్ళీ జ్వరం రాదా అన్నాడు. అబ్బో కేరింగు అంత లేదులే, మళ్ళీ నీకు జ్వరం ఎక్కువైతే అమ్మ నన్ను తిడుతుంది అందుకు. అబ్బో ఈ సింహం వాళ్ళ అమ్మకి భయపడుతుందే. చాలే ఆపు, అది భయం కాదు ప్రేమ గౌరవం అన్నాడు ఆర్యన్. సరేలే అంది. సరే నేను పడుకుంటున్నాను, నిద్ర వస్తుంది. మరి డిన్నర్ అన్నాడు. అమ్మో నా వల్ల కాదు, ఇప్పుడేగా ఇడ్లీ తిన్నాను. అది ఈ మాటలకు ఎప్పుడూ అరిగిపోయి ఉంటుందిలే అన్నాడు. నో ఆర్యన్, నేను తినలేను. నువ్వు తినాలి, ఇక్కడికే తెస్తాను అన్నాడు. భూమి ఆర్యన్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆ చూపుకి మీనింగు? ఏం లేదు. సరే నేను వెళ్ళి ఫుడ్ తెస్తాను. భూమి సరే అని తలూపుతుంది. ఆర్యన్ కిందికి వెళ్ళి భోజనం తీసుకొస్తాడు. భూమి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఓయ్ ఆలోచించింది చాలే కానీ ముందు తిను అన్నాడు అని భోజనం ప్లేట్ పట్టుకుని వస్తాడు.
ఆర్యన్, నిజం చెప్పు, నువ్వు ఇలా మారిపోవడానికి కారణమేంటి అంది భూమి. నువ్వే, అది నీకు కూడా తెలుసు కదా. మరి నేను తినకపోతే ఏ ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? నువ్వు అంత ఓవర్గా థింక్ చేయకు, ఇది మా అమ్మ కోసం చేస్తున్నాను అంతే. అమ్మ కోసం అమ్మ కోసం అన్నీ చేయాల్సిన అవసరం లేదనుకుంటా. నువ్వు ఇప్పుడు తింటావా లేదా అన్నాడు. టాపిక్ డైవర్ట్ చేయకు ఆర్యన్. ఏయ్ ఏంటి నోరులేస్తుంది, ఏదో బాగలేదు కదా అని స్మూత్గా మాట్లాడుతుంటే ఓవర్ చేస్తున్నావు. తింటే తిను, లేకపోతే పో, అంతేకాని విసిగించుకో, ఫీవర్ అని కూడా చూడను అన్నాడు. అంటూ కోపంగా ప్లేట్ పక్కన పెట్టి బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏమైందని వెళ్ళిపోయాడు అనుకుంటుంది భూమి. ఆర్యన్ టెర్రస్ పైకి వెళ్ళి గోడకి ఆనుకుని చేతులు కట్టుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. చాలా టైం అయినా ఆర్యన్ రూమ్లోకి రాకపోయేసరికి భూమి తలుపు వైపు పదే పదే చూస్తూ ఉంటుంది. ఆర్యన్ టెర్రస్ పైన తిరుగుతూ టైం పన్నెండు అయ్యేసరికి కిందికి వెళ్తాడు. ఆర్యన్ రూమ్లోకి వచ్చేది చూసి గట్టిగా కళ్ళు మూసుకుని నిద్ర నటిస్తుంది భూమి. ఆర్యన్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి భూమి దగ్గరకు వస్తాడు. భూమి నిద్రపోయిందనుకుని వెళ్ళి లైట్ ఆఫ్ చేసి భూమి తలని మురి నుదుటిన ముద్దు పెట్టుకుని సారీరా నిన్ను టార్చర్ చేస్తున్నందుకు అని మనసులో అనుకుని వెళ్ళి భూమి పక్కన బెడ్ పైన పడుకుంటాడు. ఆర్యన్ నిద్రపోయాక భూమి కళ్ళు తెరుస్తుంది. ఏమైంది ఆర్యన్కి? ఆర్యన్ తీరు చూస్తుంటే నాకెందుకో ఏదో డౌట్గా ఉంది. అసలు ఆర్యన్ ఇలా మారిపోవడానికి ఈ ప్రాజెక్ట్ ఒకటే కారణమా, లేక ఇంకేమైనా ఉందా? ఎలా తెలుసుకోవడం? దీన్ని బట్టి చూస్తుంటే ఆర్యన్ ఎందుకో బాధపడినట్టుగా అనిపిస్తుంది. బహుశా నన్ను బాధ పెడుతున్నందుకు కాబోలు. అయినా అంత అవసరం ఏమొచ్చింది? ఆర్యన్ ఎందుకు నన్ను అసహించుకుంటున్నట్టు నటిస్తున్నాడు? తెలుసుకోవాలి అని అనుకుని ఆర్యన్ తనని ఇంకా అలానే ప్రేమిస్తున్నాడు. తనకి నా పైన ఎటువంటి కోపం అసహ్యం లేవు, నటిస్తున్నాడు అని అనుకోగానే తన మనసు చాలా ప్రశాంతంగా మారిపోతుంది. మనసు తేలికపడేసరికి ప్రశాంతంగా హాయిగా నిద్రపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.